నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, పర్టికులర్ నాకు చాలామంది మన ఆఫీస్కి కానీ ఇలా కాల్ చేసి అడగటము, అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చెప్పేది ఒకటే, జాతకం ఉంటే ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే ఒకసారి మంచి ఆస్ట్రాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని. అలాగే నేమ్ కరెక్షన్ ఎలా చేసుకోవాలి, మనం ఎన్ని డిజిట్స్లో మనం సైన్ చేసుకోవాలి. 2025లోనన్నా మనం కొంచెం ముందుకెళ్దాం, అదృష్టాన్ని తోడు చేసుకుందాం. ఏదైనా ఒక తాంత్రిక వస్తువు కావచ్చు, లేదంటే అదృష్టరత్నం కావచ్చు, ఏదైనా సరే కానీ అభిమంత్రించి ధారణ చేసినట్టయితే ఈ 2025లో కూడా మీరు అనుకున్న టార్గెట్స్ మీరు రీచ్ అవుతారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ఈరోజు మనం డిస్కస్ చేసే పర్టికులర్ టాపిక్ ఏంటంటే మేషరాశి వారు. పర్టికులర్ నేను ఒక 4 పాయింట్స్ నాకు ఎక్కువ అడగటం జరిగింది పబ్లిక్, అంటే మన క్లయింట్సే ఆఫీస్కి కాల్ చేసి మన అసిస్టెంట్స్ని అడగటం వల్ల పర్టికులర్ 4 టాపిక్స్ అడిగారు మేషరాశి వారికి. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గురుగారు దీర్ఘకాల అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి, నిత్యం ఏదో రకమైన ఫ్రాక్చర్ జరగటం, యాక్సిడెంట్ జరగటం, లేదు అనుకుంటేనేమో ఎక్కడైతే వివాహం జరిగిందో వివాహం జరిగిన తర్వాత ఇబ్బందులు ఉంటున్నాయి, అలాగే మనకి జాబ్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు, అలాగే మనకి ఈ నిత్యం చూసినప్పటికి కూడా డబ్బులు ఎంత వచ్చినా సరే కానీ నిలబడట్లేదు. సో ఫస్ట్ టాపిక్ నుంచి మనం డిస్కషన్ చేద్దాము. అసలు నిత్యం అనారోగ్య సమస్యలు ఉండటము, అలాగే మనకి సడన్ యాక్సిడెంట్ జరగటం, ఇప్పుడు చాలామంది మనం చూస్తున్నాము. సో అది ఎందుకు జరుగుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే, ఫస్ట్ లగ్నం మీద ఎలాంటి గ్రహ దృష్టి ఉంది అనేది చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, లగ్నంలో శని ఉన్నాడు, శనికి రాహు ఎలాగైనా సరే కానీ పంచమ దృష్టితోటి కానీ నవమ దృష్టితోటి కానీ శనిని మనకి ఈయన చూడటం జరిగిందా, ఆటోమేటిక్గా ఫ్రాక్చర్, బోన్ ఫ్రాక్చర్ అనేది నిత్యం జరుగుతూనే ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ రాహు తర్వాత శని ఉన్నా, అంటే లగ్నం ఉన్నా అక్కడ కూడా చాలా ఇబ్బందులు అనేవి ఇలా ఫ్రాక్చర్స్ కానీ దెబ్బలు తగలటం కానీ జరుగుతుంది. అలాగే దీర్ఘకాల వ్యాధులు ఉండటానికి కారణం ఏంటంటే లగ్నం మీద చెడు దృష్టి గ్రహం, అంటే చెడు దృష్టి యొక్క చెడు గ్రహం యొక్క దృష్టి ఉండటము లగ్నం మీద, అలాగే లగ్నం మీద ఎలాంటి శుభగ్రహ దృష్టి ఉండకపోవటం, అలాగే లగ్నాధిపతి అలాగే సప్తమ షష్టమాధిపతులు కూడా వీక్గా ఉండటం వల్ల ఈ దీర్ఘకాల వ్యాధులు అంటే అన్ప్రిడిక్టబుల్ డిజీజ్ అనేవి వస్తుంటాయి. అవి మనకి ఎక్కడికి వెళ్ళినా సరే రికగ్నైజ్ కావు. ఇలాంటి సీక్రెట్ అంటే అన్ప్రిడిక్టబుల్ డిజీజ్ ఇచ్చేది కూడా జాతకంలో కేతు, అందుకని కేతు పొజిషన్ కూడా చూడాలి. సరే సడన్ యాక్సిడెంట్స్ ఒకటి ఏంటంటే మనకి రాహు కుజుడు యొక్క అంగారక యోగం, లేదు శని శని కుజుడి యొక్క పరంపర దృష్టి, లేదా వాళ్ళు ఎక్కడైనా ఒక దగ్గర కంబస్ట్ కావటం, వారి యొక్క దశ అంతర్దశ గోచారంలో వాళ్ళు వచ్చినప్పుడు సడన్ యాక్సిడెంట్స్ అనేవి జరగటం. మరి ఏం చేయాలి గురుగారు, ఇలాంటి దీర్ఘకాల వ్యాధులు ఉండొద్దు, అనారోగ్య సమస్యలు ఉండొద్దు అంటే నిత్యం కూడా మామిడి చెట్టు సేవ చేయండి. ఎక్కడైనా మామిడి చెట్టు ఉందా, మామిడి చెట్టుకి నిత్యం కూడా సేవ చేస్తూ ఉండండి. అలాగే చిన్నపిల్లలకి ఎవరికైనా సరే కానీ మంచిగా మామిడి పళ్ళ సీజన్ వచ్చినప్పుడు మామిడి పళ్ళు కొని కొంచెం పేద పిల్లల పంచండి. అంటే మన ఇంటి సరౌండింగ్ పర్సన్స్ కాదు, ఎవరైనా పేద పిల్లలు సిగ్నల్ దగ్గర కానీ ఎక్కడైనా కనపడ్డారు అంటే వాళ్ళకి ఆ మామిడి పండ్లు ఇస్తూ ఉండండి. ఆటోమేటిక్గా ఈ వాహన దుర్ఘటన కానీ దీర్ఘకాల వ్యాధులు కానీ ఎలాంటివి ఉండకుండా మనకి నిత్యం కూడా సమస్య లేకుండా ఉంటుంది. దాంతోపాటు బడ్జెట్ ఉంటే వెండి గ్లాసులో నీళ్ళు తాగటానికి ప్రయత్నం చేయండి. వెండి లేదు అనుకుంటే ఇత్తడి కానీ రాగి దాంట్లో కానీ ఈ యొక్క జలం అనేది సేవించడం మొదలుపెట్టండి. ఆటోమేటిక్గా మీకు దీని నుంచి మనం బయటపడగలుగుతాం. ఇంకా మనకి డెప్త్ అనలైజేషన్ ఉంటుంది, బట్ అది ఎప్పుడైతే హరోస్కోప్ చూస్తామో చెప్పగలుగుతాం. సో సెకండ్ మ్యారేజ్ అయ్యింది, మ్యారేజ్ అయినా కూడా హ్యాపీనెస్ లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నీ జాతకంలో ఫిఫ్త్ హౌస్ ఎలా ఉంది, first of all important fifth house. వైవాహిక జీవితాన్ని ఇచ్చేది సప్తమ స్థానం. కానీ మీరిద్దరు అర్థం చేసుకొని మీరిద్దరు కలిసి ఉండాలి అంటే జాతకంలో పంచమ స్థానాధిపతి ఎలా ఉన్నారు, పంచమ స్థానం మీద ఎలాంటి దృష్టి ఉంది, అలాంటిది మనం పర్టిక్యులర్ అబ్జర్వ్ చేయాలి ఎవరైతే మేషరాశి వారు. సో మేషరాశి వాళ్ళు ఏంటిది, వైవాహిక జీవితం బాగుండాలి అనుకుంటే నిత్యం కూడా పెరుగన్నం గోమాతకు పెడుతుండండి. అలాగే 10 సంవత్సరాల లోపు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం సేవ చేయండి. అంటే వాళ్ళకి ఏదో స్వీట్ తినిపియండి, ఏదో సంథింగ్ చట్పట ఐటమ్ తిప్పియండి. ఆటోమేటిక్గా మీకు ఎలాంటి వైవాహిక జీవితంలో ఇబ్బందులు లేకుండా ఉంటాయి. అలాగే బిల్వదళం చెట్టు అంటే మనకి మారేడుదల చెట్టు అంటాం కదా, మారేడుదల చెట్టు దగ్గర మీకు కుదిరినప్పుడల్లా సంధ్యాకాలంలో అక్కడ దీపారాధన చేస్తుండండి. ఆటోమేటిక్ వైవాహిక జీవితంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే జాబ్లో ఎలాంటి డెవలప్మెంట్ లేదు గురుగారు అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడండి 1, 6, 10 అంటే 1, 6, 10కి సంబంధించిన అధిపతులు ఎక్కడున్నారో చూడు. దాంతోపాటు ఆ 1, 6, 10 స్థానాలలో ఎవరున్నారు, ఎవరి దృష్టి ఉంది, ఒక గ్రహం ఉంటే అది ఏ నక్షత్రంలో ఉంది, ఎన్ని డిగ్రీస్లో ఉంది, ఇదంతా అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసిన తర్వాత మనం పర్ఫెక్ట్ రెమెడీస్ చేసుకోవచ్చు. ఇది నేను జనరల్గా చెప్తున్నాను, ఒక 4 పాయింట్స్ మనల్ని అడిగినప్పుడు ఈ జనరల్గా నేను మేషరాశులకు చెప్తున్నాను. సో ఇక్కడ ఈ యొక్క స్థానాధిపతులు కానీ చెడు స్థానాలలో ఉన్నా సరే కానీ దుస్థానాలలో ఉన్నా సరే కానీ నీకు జాబ్లో రికగ్నైజేషన్ ఉండదు, డెవలప్మెంట్ ఉండదు, ఎక్కడేసిన గొంగడు అక్కడ అన్నట్టే ఉంటుంది. నీకు ప్రొఫెషనల్ లైఫ్లో నువ్వు అనుకున్నంత రీచ్ అనేది నువ్వు వెళ్ళలేకపోతావు. సో ఇక్కడ నువ్వు నిత్యం ఏం చేయాలి అంటే ఎక్కడైతే గోశాలలో మేలు ఉంటాయి కదా, అంటే గోమాత కాకుండా మేలు ఉంటాయి కదా, వాటికి ఏం చేయాలంటే చోలా చనా, వైట్ చనా ఏదైతే వస్తుందో వైట్ చనా కొంచెం నీ క్వాంటిటీ ప్రకారంగా ఒక గోమా అక్కడ ఒక బుల్క్ అయినా సరే కూడా అక్కడ పెట్టు నువ్వు కొంచెం నీకు కుదిరినప్పుడల్లా పెడుతుంటే ఈ 2025లో కూడా నీకు మంచి సక్సెస్ అనేది ఉంటుంది. సో మరి డబ్బు వస్తుంది గురుగారు, డబ్బు అనేది ఎక్కడి నుంచి కూడా నిలబడట్లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడు, నీ సెకండ్ హౌస్ మీద 6, 8, 12th lord ఏమన్నా కూర్చున్నారా అంటే 6, 8, 12 స్థానాధిపతులు ఎవరన్నా 2, 11 స్థానాలలో కూర్చున్నారా, లేదంటే వాళ్ళ దృష్టి ఏమన్నా వెళ్తుందా, లేదా కేతు దృష్టి ఏమన్నా వెళ్తుందా, ఇది మనం అబ్జర్వ్ చేసినప్పుడు ఏమవుతుందంటే డబ్బులు ఎందుకు అనవసరంగా ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను కదా, అన్ప్రిడిక్టబుల్ డిజీజ్ ఇచ్చేది కేతు, అన్ఎక్స్పెక్టెడ్గా వైరస్ తీసుకొచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా నీకు ఏదో ఒక ఇన్ఫెక్షన్ తీసుకొచ్చేది రాహు. అలాగే ఎప్పుడైతే గురువు ఇప్పుడు చాలామందికి చూడండి అలర్జీ ఇష్యూస్ ఉండటం, బ్రీతింగ్ ఇష్యూస్ ఉండటం, చిన్నదానికే ఎలర్జీ అయిపోవటం, ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే గురువు బుధుడు కానీ జాతకంలో కలిసి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎలర్జీ అనేది ఇష్యూస్ వస్తాయి. అలాగే శ్వాసకు సంబంధించిన రిలేషను ఎక్కడైతే శని గురువులు పీడించబడతారో సైనస్ ఇష్యూస్ వస్తాయి. అలాగే మనకి కేతు కానీ మైనస్లోకి వెళ్ళాడా, ఇయర్ రిలేటెడ్ ఎప్పుడు కానీ చెవులకు సంబంధించిన ఇబ్బందులు అనేవి నిత్యం వస్తుంటాయి. కాబట్టి అది మనము ఎప్పుడు ఇవి ఇంకా మీకు పర్ఫెక్ట్ చెప్పగలుగుతాం వచ్చే దశాంతర దశలలో. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే చతురస్థానాధిపతి యొక్క దశాంతర దశ రాబోతుంటుంది. ఆ దశాంతర దశ రాబోతున్నప్పుడు ఏమవుతుంది, ఆ చతురస్థానంలో ఏమన్నా క్రూరగ్రహం ఉందా, లేదా ఏదైనా చెడు దృష్టి ఉందా, లేదంటే అది ఎంటీ ఉందా, దాంట్లో అప్పుడు చూసి ఒకవేళ చెడు గ్రహం ఉంది అంటే ఇంట్లో ఏదో ఒక సాడ్ ఇన్సిడెంట్ జరగబోతుంది, దశాంతర దశ రాబోతుంది. ఎందుకంటే ఈ స్థానాధిపతి యొక్క ఏ చతురస్థానాధిపతి చెడు గ్రహాలతో ఉండటం, లేదంటే ఈ నాలుగో ఇంట్లో చెడు గ్రహం ఉండటం, ఆ యొక్క దశాంతర దశ వచ్చినప్పుడు నీ ఇంట్లో ఏదో సాడ్ ఇన్సిడెంట్ జరగబోతుంది, మమ్మీ హెల్త్ జాగ్రత్త, డాడీ హెల్త్ జాగ్రత్త అని మనం ఫస్ట్ హింట్ ఇవ్వచ్చు వాళ్ళకి. ఇలా మనం ఎంతోమందికి నేను చెప్పి వాళ్ళు ఇప్పటికి మన నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి డెప్త్ అనలైజేషన్ 2025లో మంచి గురువుని కలిసి, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలిసి, న్యూమరాలజీ అంటే కూడా ఏదో ఒక అక్షరం పెట్టడం కాదు, దాంట్లో కూడా చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. నేను ఈ ఫిబ్రవరిలో కూడా మనం క్లాసెస్ అనౌన్స్ చేస్తాను. నేను ఫిబ్రవరిలో కూడా మనం 2 days ఒక వెబినార్ మనము స్టార్ట్ చేస్తున్నాము. అంటే న్యూమరాలజీ, అడ్వాన్స్ న్యూమరాలజీ అనేది మనం క్లాసెస్ తీసుకొని వస్తున్నాం. చాలామందిని కూడా అసలు న్యూమరాలజీ ఏంటిది అనేది మనం చూపిద్దాం అప్పుడు. సో ఇక్కడ మనం ధనం నిలబడబోటానికి నేను చెప్పాను కదా, ఈ యొక్క స్థానాధిపతులు కానీ 2, 11 స్థానాల మీద ఉన్నప్పుడు, అంటే 6, 8, 12 స్థానాధిపతులు 2, 11 స్థానం మీద దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే డబ్బు ఎంత వచ్చినా సరే కానీ అనవసరమైన ఖర్చులలోకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇక్కడ ఏం చేయాలి మనం, నిత్యం కూడా అనవసరమైన ఖర్చులు కాకూడదు, ఇంట్లో వచ్చిన డబ్బు నిలబడాలి మేషరాశి వారికి అనుకుంటే ప్రతినిత్యం కూడా నువ్వు డైలీ కానీ లేదనుకుంటే మండే, వెనస్డే, ఫ్రైడే దానిమ్మ రసం కన్జ్యూమ్ చేయటం మొదలుపెట్టు. దానిమ్మ రసం కన్జ్యూమ్ చేసినట్టయితే కుజబలం పెరుగుతుంది, శుక్రబలం పెరుగుతుంది, ఆటోమేటిక్గా ఖర్చులు తగ్గుతాయి. నీ బాడీలో ఈ మణిపుర చక్రం యాక్టివేట్ అయ్యింది అంటే అప్పుడు ఆటోమేటిక్గా నువ్వు డబ్బు ఆదా చేయటం అనేది మొదలవుతుంది, ఇంట్లో అనవసరమైన ఖర్చులు తక్కువ అవుతాయి. అలాగే నిత్యం కూడా ఎక్కడైనా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే కానీ ఆ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఒక 3 యాపిల్ పట్టుకొని వెళ్ళు, అక్కడ పూజ అంతా అయిపోయిన తర్వాత యాపిల్ కట్ చేసి అక్కడ ఉన్న భక్తులకు పంచుతుండు, ఆటోమేటిక్గా నీ ఇంట్లో ధన స్థిరత్వం అనేది వస్తుంది. ఇది మేషరాశి వారికి నాకు 4 టాపిక్స్ అడిగారు చాలా.
సో ఈ 4 టాపిక్స్ నేను చెప్పాను. ఇంకా ఉన్నాయి దీంట్లో, విద్యకు సంబంధించింది ఉంది, మ్యారేజ్ అయినాక హెల్త్ ఇష్యూస్ వస్తాయా, ఇది ఇదంతా కవర్ చేయాలంటే మనకు ఆల్మోస్ట్ ఒక 1 year video అయిపోతుంది, 1 hour video అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే కానీ మనం డెప్త్గా డీటెయిల్ తెలుసుకోవాలి. నా లైఫ్ ఎలా ఉంటుంది, నా మొబైల్ నెంబర్ ఎలా ఉండాలి, నా యొక్క వెహికల్ నెంబర్ ఎలా ఉండాలి, నేను ఎలాంటి కలర్స్ వాడాలి, ఎలాంటి డైరెక్షన్లో ఉండాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం తీసుకుంటే ఏ బ్రాండ్ కార్ తీసుకోవాలి, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆలోచించి ఒక మంచి ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని కలవండి. 2025లో అన్న అదృష్టవంతులుగా మారండి. ఒక రత్నం కావచ్చు, ఒక తాంత్రిక వస్తువు కావచ్చు, ఏదైనా పూర్తి విధి విధానం తెలిసిన గురువు చేతులతో తీసుకున్నట్టయితే నీకు ఆ రోజు నుంచే ఒక రత్నం అదృష్టరత్నంగా మారి లక్షలు లక్షలు పెడితేనే అదృష్టరత్నాలు వస్తాయంటే ఏం లేదు. 5,000 10,000లో పెట్టే రత్నం కూడా దాన్ని పూర్తిగా యాక్టివేట్ చేయటం తెలిస్తే, దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయటం తెలిసినట్టయితే, ఆ గురువు చేతి నుంచి తీసుకున్నట్టయితే తప్పకుండా Agnnesh Amitraj కొన్ని వేల మందికి ఇప్పటిదాకా ఎంతోమందిని మనం అదృష్టవంతులుగా మార్చాము. అదొక రత్నమా, హోమమా, యంత్రమా, వాళ్ళ జాతకం చూసినప్పుడు మనం చెప్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మేషరాశి వారు ఈ 4 పాయింట్స్ రెమెడీస్ చేసుకోండి 2025లో. ఇంకా డెప్త్ అనలైజేషన్ అంటే పర్సనల్ ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని కలిసినట్టయితే ఇంకా బ్రహ్మాండమైన రెమెడీస్ మీకు చెప్పడం జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.